ಹಾಂ, ಯಾವಾಗ ಬರೋನು? ಇಲ್ಲ ತಂದ್ರೆ ನಾಳೆ ಬರ್ತೀನಿ ತಗೋ. ನಾಳೆ ಶನಿವಾರ ಮತ್ತು ನಾಳೆ ಅದೇ ಶನಿವಾರ ಬರ್ತಾನೆ, ಶನಿವಾರ ಬರ್ತೀನಿ. ಹ್ಞೂ, ಬರ್ತೀನಿ ತಗೋ ಮುಂಜಾನೆ. ಹಾಂ ಹಾಂ, ಆಯ್ತು ಆಯ್ತು. ಹಾಂ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో నల్లేరు రోటి పచ్చడి చేస్తున్నామండి. మా పక్కింట్లో వాళ్ళ దగ్గర నల్లేరు చెట్టు ఉంది అనమాట. మా ఆయన పోయి ఇప్పుడే కోసుకొని వచ్చిండు నల్లేరుని. చూడండి, అక్కడ ఒలుస్తున్నాడు.
హాయ్, నమస్తే అండి. నల్లేరు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. దీంట్లో మా ఆవిడ నల్లేరుతో పచ్చడి చేస్తుందండి ఈరోజు. ఈ నల్లేరు తింటండి నంజు, తర్వాత కీళ్ళ నొప్పులు ఇట్లాంటి త్వరగా తగ్గుతాయండి. ఈ ప పచ్చడి ఎలా చేయాలనో మా ఆవిడ తర్వాత చూపిస్తుందండి.
ఏది ఇట్ట ఒలుస్తాయి?
వలసాలి. కూర్చో, కూర్చొని వలుసు.
ఇదే ఫస్ట్ టైం నేను తినడం, చెయ్యటం, తినడం.
కూర్చో, కూర్చొని వలుసు.
ముదిరిపోయింది అది.
అవునా, లేతది తీసుకోవాలనా?
ముదిరేం పోలే, లేత వేయలేదు.
బాగుంటుంది ఇది టేస్ట్,
చాలా టేస్ట్ ఉంటుంది.
బాగుంటుంది.
నీకెట్లా తెలుసు?
ఎవరికి?
ఎట్ట ఎట్ట చేస్తారు అత్త ఈ పచ్చడి?
ఏంచి?
ఏంటి మిరపకాయలా?
అయ్యే. ఇది ఏంచి నూనెతోటి.
ఇది కూడా బాగా ఏంచన్నా?
ఇంకా అది పచ్చడి.
ఆహా, మీరు అప్పుడు చేసుకుండేటోళ్ళ?
ఎక్కడ?
సలకలు ఈడ ఈ కొట్టాల కాడ.
చెట్టు ఉన్నదే
ఆహా, ఈ లాదరేసు కొట్టాలి లేదు,
ఆడ పోయి కోసుకొని వస్తావా? ఏమో నేను ఎప్పుడు తినలే ఇది, ఇప్పుడే ఇది చూడటం తినటం. నా బాగుంటుంది చెయ్యి అన్నాడా, సరేలే అని చేస్తుండ.
ఇది చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. ఎప్పుడు మా ఆయన నల్లేరు తీసుకొని వస్తా పచ్చడి చేయి చెయ్యి అంటాడు. నేనే అదేం బాగుంటుంది వద్దు వద్దు అనేదాన్ని. ఈరోజు ఎట్టకేలకు తెచ్చిండు అనమాట చెయ్యమని. సరేలే చేసి టేస్ట్ చేద్దామని అనుకుంటుండే ఈరోజు. ఇది లేతది తీసుకోవాలంటండి, కొంచెము లేతదైతే టేస్ట్ బాగుంటుందంట. ఏంది చేతులు మంటలు వేస్తుండే ఒలుస్తూ ఉంటే?
నల్లేరు మంటలేస్తుంది, కానీ ముఖానికి అంటకూడదు. ఇది ముఖానికి పూసుకుంటే చాలా జిల పుడుతుంది. ఇది
ఏది ఇట్లా ఒలిసేటప్పుడు ఏమన్నా ముఖానికి అంటుకుంటేనా?
పూసుకోకూడదు, చాలా జాగ్రత్తగా కొలవాలి ఇవి.
నేనేమో అనుకున్నా చేతులు మండుతుండే.
మీకేమన్నా తెలిస్తే కాదు సిటీలో ఉండాలి.
సిటీలో ఉన్నది వినిపిస్తుండవు కదా ఈరోజు చేసి.
అదే పల్లెటూరులో ఎట్లా వండుకుంటే చూపియాలని.
అప్పుడు కాలం వాళ్ళు ఇవన్నీ తినేమో బాగుండేది, ఏ రోగాలు లేకుండా.
మంచి మంచి ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అప్పటోళ్ళు.
నేను ఎన్నోసార్లు వాళ్ళ ఇంటి దగ్గర చూసినా కానీ చెట్టుని ఏం బాగుంటుందిలే అని.
మరి ఇది
ఏమి ఇప్పుడు చూడాలి కదా, తింటే కదా తెలిసేది ఎట్టుంటుంది లేనిది.
ఇది మెడిసిన్ లెక్క పనిచేస్తుందనే తినేది.
బా నువ్వు ఒలుసుగా నేను ఒలసలేను, చేతులు మండుతుండే.
ఒలుస్తలే జూ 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 అంటుండే చేయిలు, మంటలు లేస్తుండే, కానీ ఒలవాలి కదా.
నీకు మండటంలే చేతులు?
కరివేపాకు ఎందుకు అంత వేసేది?
కరివేపాకు వేయడం లేదు లే దాంట్లో. ఆహా, ఆడ చెట్టు ఉంటే వాళ్ళు కోసుకొని పొమ్మన్నారంట, కోసుకొని వచ్చిండు.
ఉహుం.
తిరగమాత వేస్తారా పచ్చడి?
ఆ, ఉమ్.
వేస్తారా? నూరినాక తిరగమాత వేసానా?
నూనె వేసి.
అదే నూనె వేసి తిరగమాత వేసానా?
ఆ,
చూడండి, నేను కూడా మా ఇంట్లో ఒక నల్లేరు చెట్టు తెచ్చి నాటినాను. చిన్నదిగా ఉంది. ఇట్లా ఉంటుందండి నల్లేరు చెట్టు.
గ్యాస్ ముట్టించుకొని బాండి పెట్టుకుంటుండా అండి ఎండు మిరపకాయలు వేయించుకోవడానికి.
ఆ.
మత్త చెప్తుంది దగ్గుకు కూడా మంచిదంట ఇది తింటే, దగ్గు కూడా లేకుండా పోతుందంట ఈ నల్లేరు తింటే. చేతులు మాత్రం చాలా మంటలు వేస్తుంటాయి, కోసుకపోయినాయో ఏమో ఒలుస్తుంటే.
ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం.
చాలులే.
ఈ పెద్ద మంట పెట్టకుండా చిన్న మంటతోటే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అయినాయి కదా, తర్వాత కొంచెం ధనియాలు వేసుకుందాం ఇంత. తర్వాత జీలకర్ర వేసుకుందాం. నువ్వు చెప్పొచ్చు కదా ఈ ఒలిస్తే చేతులు మంటలు వేస్తాయని.
చూడండి, చేతులు చాలా మంటలు వేస్తుంటే కొద్దిగా కొబ్బరి నూనె పూసుకున్నానండి. కొద్దిగా మంట తగ్గిపోయింది. ఎందుకంటే మాకైతే తెలియదండి ఎక్కువ, ఇవి పెద్దోళ్ళు తినేవాళ్ళు కాబట్టి ఇది ఎక్కువ. మా అమ్మ చెప్పేది ఇలా ఇలా చేసుకోవాలని. అందుకని ఇప్పుడు మంట తగ్గటానికి కొద్దిగా కొబ్బరి నూనె పూసుకున్నానండి.
చింతకాయ తొక్కులు కూడా నూనె.
రండి, బాగా ఫ్రై అయినాయి కదా, పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగినానండి నేను. కడిగిన తర్వాత ఈ ఆయిల్లోనే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తుందా. ఈ నల్లేరు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలంట. మత్త చెప్పింది అనమాట, బాగా ఫ్రై చేయమని ఆయిల్ వేసి.
నువ్వు ఫ్రై చేస్తావా? నేను పోయి దంచుతా అంత లోపల అవి.
నువ్వు చేసి
మళ్ళా మాడబెట్టకు.
మాడేం పెట్టాను.
గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత టమాటా సన్న ముక్కలు కట్ చేసి వెయ్యి, సరేనా?
ఓకే సరే. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ను చూస్తూ మా ఛానల్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలండి. ఇంకా మా ఛానల్ను చూడండి, మా ఛానల్ మంచి గ్రోత్ అయ్యేటట్టు చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త మెంబర్స్ని సబ్స్క్రైబ్ చేయించండి. మీకు మంచిగా మా ఛానల్ ఉన్నట్లయితే లైక్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.
పచ్చడి దంచుకునేటప్పుడు కల్లుప్పే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది, తొందరగా మెదుగుతాయి కూడా మిరపకాయలు.
ఫ్రెండ్స్, నల్లేరు ఫ్రై అయిందండి. ఇప్పుడు రెండు టమోటాలు వేసుకుందాం. దీంట్లో సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
శుభ్రా, ఆడ బియ్యం కడిగి పక్కన పెట్టిన చూడ, ఈ పక్క గ్యాస్ పైన పెట్టు.
చెప్ సరే పెడతాలే.
ఈ పచ్చడి అయ్యేసరికి అన్నం కూడా అవుతుంది.
ఉప్పు వేసేది లేదు దీంట్లో.
వద్దు వద్దు, దీంట్లో వేసి దంచుతుంటా నేను.
సరేలే,
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరన్నా చూసామంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కూడా చేయండి తప్పకుండా. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. పక్కన బెల్ గంట ఉంటుంది, అది కూడా నొక్కండి. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
ఏం కాదులే, బాగుంటుంది కానీ. నల్లేరు ఫ్రై అయిందండి. టమాటా కొద్దిగా ఫ్రై కావాలి, అందుకని నల్లేరుని తీసేస్తున్నాను.
బాగా ఫ్రై అయిందే.
అయింది ఫ్రై. చూడండి, అంత నల్లేరు తీసుకుంటే చూడండి కొద్దిగా అయ్యాయి ఫ్రై చేసిన తర్వాత.
అంతే అమ్మాయి.
ఆ టమాటా తోటే చింతకు కూడా అవి కూడా ఫ్రై అవుతుంది.
చూడండి చింతొక్కండి, దీంట్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకొంచెం వెయ్యి.
నల్లేరు ఇవ్వాలా నీకు?
తీసుకురా. మిరపకాయలు మెదిగినాయి కానీ ఈ నల్లేరేసి దంచుతుండా అండి.
ఇంకా ఒక చెయ్యి వెయ్యాలి. ఇవన్నీ
చూడండి, టమాటా బాగా ఫ్రై అయింది. అలాగే చింతొక్కు కూడా ఫ్రై అయిందండి. తీసుకెళ్ళి దాంట్లో రోట్లో వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చల్లారనీయండి చింతొక్కు.
మీద వేసావు ఆయిల్ అంతే ఉంచి పై పై తీసి. చింతకు ఫ్రై అయిందే,
బాగా ఫ్రై అయింది.
పచ్చడి గుమగుమలాడుతుంది. ఇక్కడ వాసన నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. ఇంకా తినాలని ఇప్పుడే వేడి వేడిగా అన్నం కూడా రెడీ అవుతుంది. దంచుకొని బాగా జీలకర్ర ధనియాలు అన్నీ వేసుకున్నా కదా, అందుకే ఎంత స్మెల్ బాగా వస్తుంది. సూపర్గా ఉంది. తెల్లబాయలు ఉండే కదా ఆడ
ఉండే
ఇటీ
ఇస్తుండదు.
ఇప్పుడు మంచిగా మెదిగింది కదా, తెల్లబాయలు వేసుకోవాలి. తాలింపు వేసుకుందామా పచ్చడి?
తాలింపు వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది ఇంకా.
పెట్టు తాలింపుకు ఈడైంది, నేను తీసుకొని వస్తా. ఉప్పు చూడు దీంట్లో సరిపోయిందా లేదా?
చూస్తుండాలి.
ఉప్పు సరిపోయింది.
సరిపోయింది. చింత తొక్కులో కూడా ఉప్పు ఉంటుంది కదా.
సూపర్ ఉందండి. తాలింపు వేయకుండా తిన్నా కానీ అంత టేస్ట్గా ఉంది. తప్పకుండా మీ ఇంట్లో చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి.
కెమెరాకి వెళ్ళి చూసి రెడీ అయింది పచ్చడి. బా నోట్లో నీళ్ళు ఊరిపోయి ఇంకా ఆకలి అవుతా ఉంది బాగా. ఇప్పుడు ఉందే చేతులు మండుతుండే కొంచెం. ఈ పచ్చడి తోడితే ఇంకెట్టుంటాయి ఈ చేతులు.
కాదు, ఇది తవ్వ పెట్టినా చూడు వేడి తాలింపుకి.
సరే సిమ్లో పెట్టు. ఇప్పుడు తాలింపు మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే అట్టనే తిన్నా కూడా చాలా బాగుంది టేస్ట్, సూపర్ ఉందన్నమాట. కొంచెం జీలకర్ర వేస్తున్నా, రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నా. గంట ఏంటి తాలింపు బాగా ఫ్రై అయింది. ఈ పచ్చడి వేసి కలుపుకుందాం. సూపర్ ఉంది పచ్చడి, ఎప్పుడు తినలే నేను ఇది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి, టేస్ట్ చేస్తేనే అంత ఖరాబ్ ఉందన్నమాట పచ్చడి. ఇంకా ఇంకేం అవసరం లేదు, ఒట్టి పచ్చడి వేసుకొని వేడి వేడి రైస్లో తింటే నెయ్యి కూడా అవసరం లేదు, అంత బాగుంది పచ్చడి టేస్ట్ చేస్తే. రెడీ అయిందండి పచ్చడి. ఇంతే ఈ సింపుల్గా చేసుకోవచ్చు ఈ పచ్చడిని, చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం తింటున్నా నేను కూడా,
వెయ్యి.
నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. ఈరోజు స్టోర్ రైస్ వండుకున్నామండి మేము, ఈ పచ్చడిలోకి బాగుంటుందని మెత్త మెత్తగా.
పొగలు కక్కుతుంది అనమాట రైస్ ఈడ. చాలా
చాలు,
ఇంకా కొంచెం వేస్తాలే. కాలుతుంది కదా అన్నం బాగా.
చాలా కాలుతుంది,
నువ్వు కలుపుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు వస్తుంది. ఎట్టుంది టేస్ట్?
చాలా రుచిగా ఉందండి. తప్పకుండా మీరు ఇంట్లో చేసుకొని తిని మాకు కామెంట్ చేయండి. ఇదిగో నీకు ఒక ముద్ద పెడతా, ఎట్లుందో చెప్పు టేస్ట్ చూసి.
ఇది ఎప్పుడెప్పుడు తిందామా అని ఉండ నేను కూడా. నల్లేరు పచ్చడి అన్నావు కదా, కాలుతుందే? ఇంత కాలే కాలే తింటే మంటలేస్తుందేమో.
తిను తిను.
సూపర్ ఉంది, చాలా బాగుంది. అసలు నల్లేరు వేసినట్టే అనిపించడంలే నాకు. బా మస్తుంది.
ఉందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వంటకంతో మీకు మళ్ళీ పరిచయం చేస్తామండి.
మరొక కొత్త వంటతోటి.
మీరు తప్పక మీ ఇంట్లో చేసుకొని మీరు తిని తప్పక కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక మా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. Bye bye.